తిరగేస్తాన్నం కాదురా,
నా బొమ్మ ఏంటి?
తీర్పు చెప్పాడు అంతే.
మా వాడు కరెక్ట్గా వస్తే.
అలాగే
అమ్మాయి, నీకు ఇందాక మనం ఆటో వచ్చాం కదమ్మా, అప్పుడు విషయం చెప్దాం అనుకున్నాను.
కదా. ఏంటి?
మరి ఏంటమ్మా ఎటా పటా చిట్టా చిన్న గంటమంటమ్మా?
ఏ గందరగోళం ఏమిటి?
మరి చెట్టటి చదవంటే మరి డొక్కటి డోలేంటి?
చెత్తేంటి చదవలేమిటి? డొక్కేంటి డోలేట్రా?
మరి అక్కడ మనం ఏంటి, ఇక్కడ వాళ్ళేంటి?
అక్కడ ఎవరున్నారు?
మనం ఏం కనపడుకున్నాడు?
కళ్ళు గడ్డి పోయా. నోర్మాయ్, అక్కడ వాళ్ళు, ఇక్కడ మనం.
అది కరెక్టే.
కరెక్ట్ కరెక్ట్.
ఏదో పెట్టు.
పెడతానులే, చెప్పు.
అవునమ్మాయి, చెప్తాను కదా, బాగా ఆలకించాలి. నా ఇందు ఎటువంటి తప్పులు ఉన్నా సరే ఆ తప్పులు ఇందాక చెప్పాను కదా.
చెప్పావురా.
మరి ఆయన నీకేమవుతుందమ్మా?
ఎవరు?
ఈయన ఆయనే మీ బాబా.
ఈయన ఆయనేనా? మా బాబాయ్ రా. బాబాయ్ పిండి మొగుడు.
బాబాయ్ అంటే ఏ మీ అమ్మ ఊరుకో
తగిలిందా గంట పగిలిపోద్ది.
తగిలితేనే పేలుతుంది ఏదైనా.
ఇదిగా తగిలిందా పగిలిపోద్ది.
ఇదే ఆ పేలుపని గంట కాదు, ఇదే కరెంట్ షాక్.
ఏమో అసలు నీకు ఉంటే కదా పేలడానికి.
అమ్మ కిందకి తొడుగు.
ఏంటి
మా ఆవిడ రోజు తోడుతాం ఉందమని అంత ఉంది.
ఏంటది?
నేను అలా కొడుతున్నా అమ్మా.
అవును,
ఆ రోజు బుర్రకథ కొత్తాను కదా, మీరు పెట్టుకొని సాగి తీసేస్తాను రా.
వస్తాను.
గమనులయ్యా ఆ ఏమి సాగిపోయింది కదా అనుకుందాం మా ఆవిడ.
ఏట్రా ఆ గౌనా? అనుకుంటది.
లేదమ్మా అలాగే ఉంది అంటాను.
అరే పండు, ఏయ్ అది మా బాబాయ్ రా.
ఉండు. మీ బాబాయ్ అంటే అంటే మీ అమ్మకాడ చిన్నదని మొగుడిని, మీ అమ్మకాడ పెద్ద మొగుడిని, అంటే మధ్యాహ్నం మొగుడిని.
బాబాయ్ పిండి మొగుడు అంటే చిన్నాన్న మొగుడు పిండి మొగుడు అంటారు, పెద్దనాన్న అంటారు. ఏ అంత అవసరం ఏంటి?
ఓయిలు వస్తాను.
కాదు, ఓయిలు పడుతుంది అంత అవసరమా?
నీకంటే నాకు తెలియదేటండి.
మా చిన్నాన్నే అవుతాడు రా.
పోనీ అవుతాడులే. అది ఎన్ని పని చేస్తుందమ్మా?
మనం పాడే పాటకు చక్కగా లైజ్ఞానం ఇస్తుంది.
అదినా ఏదే
నీ నవ్వులో వెన్నెలని, అన్నయ్య నీ కవిగిన్నెలని, ఎవరే నీలి కంటియమని ఏం చెప్పనులే.
ఆ బొమ్మ నిన్ను మళ్ళీ మళ్ళీ చూసి మీ అమ్మ నాకు మళ్ళీ మళ్ళీ
ఎరగబాటు ఎక్కువైపోతుంది. పట్టుకొని పీకిగలరు మళ్ళీ. ఏంటి ఎరగబాటు ఎక్కువై వచ్చారు.
ఏటో జారిపోయిందా? జారిపోయింది కూడా ఎక్కుతాను కదా. దేనికి కొట్టావు?
కాదు, నువ్వు వేస్తుంది ఏంటి?
నేను పాట పాడానండి.
పాట పాడవు, ఇలా కొట్టుకుంటున్నావు, ఇలా ఏడు చేస్తున్నా కదా.
అవును, దేనికి కొట్టా ఉంటాను? Break dance.
అబ్బా, నీకు బ్రేక్ డాన్స్ వచ్చేది.
మరి కుక్క డాన్స్ వచ్చాను.
కాదు, బ్రేక్ డాన్స్ వచ్చా?
నేను ఆల్రెడీ సినీ ఫీల్డ్కి వచ్చేస్తుందా?
నమస్కారం అండి గురువు గారు.
ఇందాక ఎట్టావా?
ఏటి?
నేను మాట మాట కట్టించుకున్నాను ఒకసారి.
ఏమో నీకు అడ్డం చేత కదని చెప్పు.
అవును, రెండోసారి ఒప్పుకుండా వద్దా?
దాన్ని హార్మోని అంటారు.
అది ఉండాలంట.
ఉండాలి.
ఆయన కూడా పెట్టేసాయి.
ఏంటి గురువు గారు నమస్కారం.
ఇందాకమ్మా నువ్వు ఎక్కడెట్టు?
నేను పైన పెట్టాను,
నువ్వు కింద పెట్టావా?
కింద
ఆడు కిందనే పెడతాడు,
అతను ఎక్కడున్నాడు రా?
కింద ఉన్నాడు.
కింద పెట్టాడు.
మరి అందరూ కింద పెడతామంతా ఎక్కడ పెట్టామని తప్పనేటండి. ఈ ఆడవాళ్ళతో గొప్ప సిర్రాకండి.
చిరాక మా ఆడవాళ్ళతో.
మగోళ్ళు చిన్న పొరపాటు వచ్చింది, మగోళ్ళు చిన్న పొరపాటు వస్తే ఏం నీకు సరిగ్గా తెలియదట్టు ఏంటి లేని అది పెట్టేస్తా.
అవును,
మరి మనవాడేటమ్మా?
మా అన్నయ్య రాయ్, మా అన్నయ్య.
ఏడా మరి అదే ఏంటి బొక్క మీద పక్కన పడతానంటే సారీ సారీ సారీ.
ఏంటి డోలక్రా?
ఆడే కింద నుంచి ఏ తాటి దొక్క మొగలు దొక్క కాలు కింద పెట్టుకొని ఆయన ఇస్తా సరిగా ఓ వచ్చేస్తాను వచ్చేస్తాను.
పెట్టుకొని పెట్టుకొని ఎందుకే అలా నులిసిపోతున్నావు? ఏంటి ఏంటి ఎందుకలా నులిసిపోతున్నావు? అది ఉండలేకపోతున్నావు ఏంటి?
సాగు తీసే పూలు సాగిపోగలరు రెండు కాలు
ఏ ఎప్పుడు అదే పని, కింద మీద కొట్టుకోవడం తప్ప ఇంకేంటి రాదు అదొకే
మరి కింద నేను కొట్టుకోవాలి, ఆకాశం మీద కొట్టుకోవాలి ఇక్కడ.
కాదురా.
నువ్వు ఎప్పుడైనా కొట్టుకుంటే నీకు తెలియడానికి
ఏయ్, దాన్ని డోలక్ అంటారు.
అది ఉండాలంటే ఆయన ఏడాతడు
ఉండాలి. మా అన్నయ్య, my brother, Own brother.
my brother. నమస్కారం బామర్దే. వీళ్ళందరి గురించి చాలా బాగుంది కానీ ఈ కొమ్మరు నీకు ఎక్కడ దొరకడా?
బాగుంది కానీ మా తమ్ముడు రా.
గొర్రె పోతున్నా
కుమ్మరుడా, ఆడే లాస్ట్ వాడు.
లాస్ట్ కాబట్టి మా ఇంటికి మాట మాట తినేస్తాడు.
ఆడంతే అందరి ఇల్లులో దోచేస్తాడు.
అయినా చాలదా? ఇందాకేటంటే
కాదు, ఆడు నువ్వు పెంచుతున్నావా పోషిస్తున్నావా? ఆడు మమ్మల్ని తిన్నా మా కష్టం తింటాడు, నీకెందుకు?
చాలా అలా బాగుంది, చాలా బాగుంది. ఇందాకేటేంటి తెలుసా?
ఏటైంది?
నువ్వు చెప్తే ఐస్ అయిపోతా.
ఏమో.
మన నలుగురు వెళ్ళాం.
వెళ్ళావు వెళ్ళావురా?
ఎక్కడికి ఎక్కడికి
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు?
దీని మీదకే వెళ్తే మా ముగ్గురు వేసుకున్నాం.
వెళ్ళావు. వేసుకుని భోజనం వేసుకున్నారా?
ఏడు చేసుకున్నా వేసుకున్న తర్వాత పాప మా అమ్మ చాలా మంచిది. అమ్మ పేరు ఏం పేరు?
మహాతల్లి చాలా బాగా వండిందిరా.
అమ్మ వచ్చేవాడి అమ్మ వడ్డింది ఆవిడ. వస్తే చెయ్యత్తమ్మా, కూర మాత్రం కేక. మా ఊరోళ్ళకైతే 600 మేక, ఆడుకో కేక.
మేక
అబ్బా మేక ఏడు తింటుంది?
నేను చెప్పను.
ఏమి
రొడ్డ తింటది. రొడ్డ ఏమో తెలీదు.
రొట్టె లేకపోతే
అచ్చా,
పాడైపోయింది.
ఘటం అంటారు. ఘటం.
తల్లి నీకు దండము తల్లి, అమ్మ తల్లి నీకు దండం.
దండ దండము తల్లో నా తల్లి నీకు దండాము తల్లి, అన్న తల్లి నీకు దండాము తల్లి,
తల్లి నీకు దండము తల్లి, మా తల్లి నీకు దండము తల్లి.
ఆ దండ దండము తల్లి, అన్న తల్లి నీకు దండాము తల్లి, అన్న తల్లి నీకు దండాము తల్లి.
దండం పెట్టమ్మా.
ఎక్కడుందమ్మా?
పిల్ల
ఎక్కడుందా అమ్మోరు ఘటం? ఎక్కడుందా?
ఇక్కడ
నువ్వు పెట్టయితే దాన్ని ఘటం అంటారు, అమ్మోరు ఘటం కాదు అది.
ఏం పెట్టా?
మన బుర్రకథలో ఇన్స్ట్రుమెంట్.
అనవసరం ముడుగులు అరిగిపోయాను.
అరిగిపోయి మీకు మొక్కలు ఎక్కువే పాపము.
రెండు ముక్కలు వేసుకోను.
అరే రండి నువ్వు, నీకు ఒక విషయం తెలుసా?
ఏంటి?
మా ఫ్యామిలీ గురించి నువ్వు తెలుసుకున్నావు అసలు?
అదే కదా అడుగుతాను.
అడుగుతున్నావా?
అవునా, తెలియక అడుగుతాను. వీళ్ళందరూ మీ ఫ్యామిలీనా?
మొత్తం మా పెద్దన్నయ్య, పెద్దన్నయ్య, మా రెండో అన్నయ్య, మా మూడో అన్నయ్య,
ఓన్ ఇతను పెద్ద అన్నయ్య, రెండు అన్నయ్య, ఆడు చిన్న సైజులో ఉన్నాడులే, పర్లేదు పర్లేదు.
ఇంటికాడ ముగ్గురు అక్కలు ఉన్నారు.
ఆడు ఉన్నాడు ఏంటి?
ఇక్కడ ఒక అక్క ఉంది,
పక్క ఉందట.
నేను, మా చెల్లి, లాస్ట్ వాడు మా తమ్ముడు,
ఎక్కడ మిగిలిపోయి వచ్చేసాడు బయటికి.
లాస్ట్ వాడు.
ఆహా, అంటే 10 మంది మీ అమ్మకి మొగులు
10 మంది మా అమ్మకి. ఒరేయ్ ఎదవా, పిల్లలు 10 మందిరా పిల్లలు.
పిల్లలా? మరి మొగులు
ఒక్కడే మా నాన్న.
ఈ 10 మందిని అక్కడే దించాడా?
నాయనా నీ
తాచే గెల దించాడు.
నోటికి దండవరా, నీ నోటికి దండవరా.
పాప ఇంటికాడ మీ నాన్న పనికి వెళ్దా?
ఎల్డు
ఏకంగా ఆ పని మీద ఉంటాడు.
అయినా అదంతా నీకెందుకు?
తెలియకూడదానండి.
ఒరే ఒరే పనికి మళ్ళదవా, ఆనాడు పెద్దలకి ఆపరేషన్ లేవురా.
మేమైతే అలా కాదు. ఇప్పుడు పనికి వచ్చేదామా ఎలాగా కంటిన్యూ వెళ్ళిపోవడమే.
ఓరమే ఎంతమంది సంతానం కలిగితే అంతమంది కనేవారు పెద్దలు.
అలా దించడే.
దించేస్తారు.
మరి ఎవరు కోపం ఉండొద్దా?
నువ్వైతే నీకు అసలు ఓపిక లేదు మీ ఓడికి.
అది వీళ్ళందరూ మీ నాన్నకే, వీళ్ళందరూ అయితే ఈ 10 మంది మీ నాన్నకే పుట్టించారేటే?
ఓపిక ఎక్కువ, ఓపిక తక్కువ మీ ఓడికి. ఎందుకు? మా నాన్నకే పుట్టారు.
నమ్మకం మా తేడా కనపడుతుందా?
నమ్మకం ఏంటి? ఏంటి కనపడుతుంది?
ఆ చూసి తాటి చెట్టులాగా ఉన్నాడు మీ అన్నయ్య.
ఎవరు? మా పెద్దన్నయ్య.
నువ్వు చూసి ఈత చెట్టులాగా ఉన్నా, నువ్వు గుమ్మడికాయలాగా ఉన్నాడు.
అంటే పట్టుకున్నాను.
ఈడ ఈడే ఆనపకాయలాగా ఉన్నాడా? అల్లాడే సోరకాయలాగా ఉన్నాడా?
చూడు
కాదు, ఎంత ఉన్నారంటే ఒక ఆవిడ చిన్న సైజులోనే ఉంది. ఎందుకంటే ఎక్కువ తాగేసింది కదా
ఏడి
నీకు ఆవిడ మిగలలేదు కదా.
అరే
పాప పడింది ఎక్కడో.
ఆడురా లాస్టుడు,
ఈడి తర్వాత ఇయ్యమ్మ, ఆ అమ్మ తర్వాత ఈ అమ్మ.
ఆవిడ తర్వాత ఆడు.
అయితే ఆవిడికి ఈడి కలిపి ఈడే ఊపిసాడు.
చూడు, నేను మా నాన్నలా పొట్టిగా ఉంటాను.
అందుకే ఆవిడ ఓహో, మీ నాన్న కొట్టుకుంటాడంటే
మా నాన్న పొట్టిగా, నాన్న పొట్టిగా ఉంటాడు.
మీ అమ్మ
మా అన్నయ్యలా పొడా ఉంటది.
ఓ అక్కడ వచ్చిన తేడా అయితే అని మీ నాన్న ఇచ్చినేసుకుని ఎక్కుడా
ఏంటో ఏంటి నిచ్చెనేసుకుని ఎక్కడ పెట్టి ఏం కొట్టడానికి ఎక్కడున్నాయి?
కొట్టడానికి కాయలు కాయలు ఇక్కడ ఏ చెట్టు మీద
తాటికాయలు ఎక్కడ ఉన్నాయిరా?
చెట్టు తాటికాయలు ఎక్కడ ఉంటాయండి?
ఇక్కడ చెట్టు ఎక్కడుంది?
ఇంకా చెట్టు అక్కడ ఉందా?
ఉందండి.
ఆ కాయలు ఏంటి?
చెట్టు మొదలు కింద
చెయ్యి ఇరిసేస్తాను, చెయ్యి ఇరిసేస్తాను, తేడాగా మాట్లాడావంట.
అది ఇరిసిడా కర్ర కాదు, ఇది రబ్బరు సాగుతుంది.
అద్దబ్బా ఏటమ్మా రబ్బరా మీ ఓడిది? ఏంటి మీ ఓడిది రబ్బరా?
రబ్బరే ప్లాస్టిక్ డబ్బా.
చాలే రబ్బర్. కానీ మా అన్నయ్య పేరు తెలుసు నీకు?
తెలియక కదా, తెలియక కదా నీ పెద్దని పేరా?
అన్నయ్య పేరు, మా పెద్ద నీ పేరు.
పనికి మాలేదు నేను రా అన్నమైన. ఒరే పొరపాటు నేను దొరికాను సరిపోయింది. అదే టైంలో కానీ అమ్మాయిని కానీ దొరికితే ఏడు చేస్తారా?
ఎవరు మాత్రం ఎక్కిపోతాను
నీకు ఏడిపోయింది రా, మదుపులేదు కదా, ఎక్కిపోతున్నట్ట.
ఎందుకంటే జారిపోతాను.
ఆడితే కుక్కుని ఎక్కిపోతాడు.
అయితే మరి పుల్లని దొరుకుతున్న భయం, నాకు పిల్లంటే భయం.
మదుపులేని భోజనం కూడా తింటాడు రోజుకో కూరలే.
ముడిపోతాను.
ఏటైందిరా ఏటైందిరా?
అలా గట్టిపోయాము, అలా పైన కింద పోవమ్మా.
ఏదో జాలిపడి పామతో చూడండి, ఎరగబాటు ఎక్కువైపోతుంది వీడికి. అమ్మో గుండెకాయలు ఉడికిపోతున్నాయి, అమ్మో ఆగిపోతాయి, అమ్మో
పొడుచుకుంటానే నువ్వు అలా పోంతా, నువ్వు అదా మా పాంతే ఎక్కడ ఉంది
గుండె ఎక్కడ ఉందమ్మో? గుండె ఎక్కడ ఉందిరా?
గుండె ఎక్కడ ఉందమ్మా? ఎరగని బొరగట్టి ఎకరం పొలం తవ్వుకొచ్చింది.
ఒరే చెత్త ఏదో పుల్లు రావడం కాదు, మా అన్ని పుల్లాంటి మనిషి.
సార్ నమస్కారం అండి. నా డ్రెస్ అయిపోయిన దగ్గరలో ఉంది కదా, నిజంగా ఏడు తప్పు వెళ్ళిపోయింది అనుకున్నాను.
పుల్లాంటి బంగారం లాంటి మనిషిరా.
అందుకే బంగారం తెలిసిపోతుంది.
మరి ఏంటనుకున్నావు?
లోపల బయటపడతాను, లోపలే నల్లగా ఉంది
ఏంటి నల్లగుండవేటి?
సరే,
మరి శరీరం నల్లగుండదేటి?
బయటకు ఎరగుంటుందా? నాదైతే లోపల బయట మొత్తం
మొత్తం వెళ్ళిపోయాయి మరి, మైకులు పోతాయండి.
కాకపోతే దీనికి వేసుకోండి అంతే. అమ్మాయి అంటే మనం దేనికి వచ్చామా
చెప్పురా. ఒరే నాయనా, ఈరోజు గ్రామానికి ఈ పండగ సందర్భంగా బాలరామ జీవిత చరిత్ర బుర్రకథలో చెప్పడానికి వచ్చాం.
బాబు? కమిటీ వాళ్ళు, పెద్దలు, అమ్మలు, అక్కలు అందరూ ఆలకించండి.
ఆలకించండి.
ఆ విజయం నుంచి వచ్చింది బాలనాగమణి జీవిత చరిత్ర బురద రూపంలో చెప్పడానికి వచ్చిందట.
వచ్చాను. ఓరా బుర్రద కాదురా, బుర్ర కథ, బుర్ర కథ.
బుర్రత ఓహో, బుర్రక రూపంలో చెప్పడానికి వచ్చారు.
అవును, మనమా 22,000 తీసుకుంటున్నాం.
మీ రూపం కిరాయిని తీసుకుంటారమ్మా. వీళ్ళ అమ్మ ఊరుతుమ్మ
కష్టపడతాం తీసుకుంటున్నాం రా ఎదవా.
22,000 ఎంతకాలం చేసి చెప్తారు?
22,000 ముచ్చటగా 3 గంటల కాలం చెప్తాం.
ఈ 3 గంటలు నీకెంత ఇస్తారు సార్?
3,000 రూపాయలు ఇస్తారు.
పెద్దలు ఉన్నారు, 3,000 పెద్ద లెక్క కదా వాళ్ళకి.
ఆలకించండి.
3 గంటలకు 3,000 అంటాను సార్, బాగా ఆలకించండి.
3,000 ఆలకించండి.
గంటకు 1000 రూపాయలు, అరగంటకి 500, పావు గంటకు 250.
1000 రూపాయలు, 500, 250.
ఎవరికైనా ఒప్పుకుంటా
ఎక్కడికరా?
బాక్స్ చేయడానికి.
బొక్క చేయడానికి, బొక్క చేయడానికి.
నీ కిరాయి గురించి మరి అందరికి తెలియాలా?
నా కిరాయి ఏంటి?
నీకు ఇప్పుడు ఏదో 1000 రూపాయలు బుర్రకథ కిరాయా?
బుర్రకథ కిరాయిరా.
నేనేమో నీకు స్పేర్ కిరాయి.
మాట రూపాంతరం
ఆహా,
అందరూ నాకు 3000 రూపాయలు ఇస్తారు మా ఓనర్ గారు.
ఓహో, తెల్లవారు దీపోనని ఎత్తారు.
ఇచ్చేస్తారు.
ఓనర్ ఎత్తారేంటి?
ఏంటి మరి ఓనరే ఇస్తారు కదరా.
ఈ లేవకంటే ఓనర్ ఇచ్చేస్తా? అవును, ఈ లేవకంటే ఈ లీపోని ఓనర్ ఇచ్చేస్తాడు.
నేను ఇచ్చాను, ఓనర్ ఇస్తారు. వీళ్ళు ఇవ్వకపోయినా ఓనర్ ఇచ్చేదిరా.
వాళ్ళ దగ్గర రేపు తీసుకుందిరా, ముందు కొట్టొద్దా అడ్వాన్స్?
ఏంటది? కొడతాడు. ఎందుకు కొట్టు?
నాకు ఎవరు కొడతాను కదా, కొట్టా నా చోటు దొరకదు కదా.
కొడతాడు ఏమో.
అన్ని పులి బగ్గిలాగా ఉన్నాయి. అవునమ్మాయి, నువ్వు 3 గంటల సేపు ఒకే బుర్రకథ చెప్తా కదా, నేను 3 నిమిషాల్లో 3 బుర్రకథలు చెప్తాను.
చెప్పురా. ఒక బరక చెప్తాను, 3 బరకలు చెప్తావా?
రియల్లీ నాకెంత ఇస్తావు?
అబ్బా, నీకా తెల్లవ టిఫిన్ ఇప్పిస్తాను, తెల్లవ టిఫిన్ ఇప్పిస్తాను రా.
ఏడిదా? నువ్వు 3 గంటల సేపు ఒక బుర్రకథ చెప్తే 3000, నేను 3 నిమిషాలు 3 బుర్రకథలు చెప్తే టిఫిన్ ఇప్పిస్తావా?
లేడీస్ బాయ్స్
అది పద్ధతి కాదండి.
ఏమండి, నాకైతే చాలదు, మా అన్నయ్య నడుక్కో.
ఏంటి అన్నమయ్య గారు? ఏంటి ఆ రూల్ బాగుంటే చెప్పండి.
చెప్పురా, ఏమైందిరా?
ఆవిడ 3 గంటలు ఒక బుర్రకథ చెప్తుంది,
3 గంటల సేపు ఒకే బుర్రకథ చెప్తుంది.
3000 అంట.
అవును అమ్మాయి కదా, మరి డిమాండ్.
ఓహో అమ్మాయి డిమాండ్ అంటే నేను 3 నిమిషాలు 3 బుర్రకథలు చెప్తాడా 10 రూపాయలు టిఫిన్.
మరి నువ్వు అబ్బా, ఒరే ఆ అమ్మాయితో నీకెందుకు కానీ 3 నిమిషాల్లో 3 బుర్రకథలు చెప్తావు.
అవునండి.
ఒరే నాగమణితో నీకెందుకు, నేను 500 రూపాయలు కిరాయి నీకు ఇస్తాను.
చాలా మంచోడు బావ, పోతే పనుకైనా ఎప్పుడైతే నిజంగా నమ్మకం
అయిపోయినా. ఒరే నా మీద నమ్మకం లేదేట్రా,
వాళ్ళు ఆవిడ ఎప్పుడైతే ఇసిరిందో అనుమానం వచ్చింది నాకు.
నేను ఇస్తాను లేరా.
అలా మా ఇసిరేస్తాడు.
ఇచ్చేస్తా. ఏం బావా ఇవ్వా?
ఏడు తెచ్చేస్తా, ఏడు తెచ్చేస్తా.
ఆ మాత్రం నమ్మకం లేదా? నువ్వేంటి అడిగావు?
ఇలా మంగళ షాప్లో గీస్తుంది అయ్యా.
కాదురా, 500 ఇచ్చేస్తాలే.
ఆ ఫోన్ ఓకే గురుగారు వేసుకోండి.
ఆ బాగుండే బుచ్చప్ప చెరుకు తోట, ఆ బాగుండే బుచ్చప్ప, తోట, ఆ బాగుండే బుచ్చప్ప తోట బాగుంది, నీ తోట తోట బాగుంది, ఈ తోట బాగుంది, తోట బాగుంది, నీ తోట బాగుంది, బాగుంది, ఈ తోట బాగుంది, తోట బాగుంది, నీ తోట బాగుంది, బాగుందే ఆ బాగుందే బాగుందే బుచ్చప్ప చెరుకు తోట, ఆ బాగుందే బుచ్చప్ప చెరుకు తోట, ఆ బాగుందే బుచ్చప్ప చెరుకు.
ముగ్గురితోటి నువ్వు ఒడిపించుకుంటావా,
ముగ్గురుతో నువ్వు విడిపించుకుంటావు,
నలుగురితోటి నువ్వు తగ్గించుకుంటావా?
నలుగురితో నువ్వు తగ్గించుకుంటావు.
తోటి.